అందరికీ నమస్కారం అండి. పాత్రికేయులకి అందరికీ కూడా నమస్కారం. మరి నా పేరు ఎస్వి నాయుడు. నేను ఎస్కేపీపీ ట్రస్ట్ చైర్మన్గా బాధ్యతలు తీసుకుని అందులో ప్రత్యేకంగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, ఏపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వైద్య విద్యను విస్తరింపజేసి ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలందరికీ అందుబాటులోకి తెచ్చి ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా వైద్య విద్యలో ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతో పీపీపీ విధానం ఏర్పాటు చేసి, పీపీపీ విధానం అంటే పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్, అంటే ప్రభుత్వము ప్రైవేట్ యాజమాన్యాలు ఈ రెండూ కలిపి చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని వ్యతిరేకించాలనేటువంటి ఉద్దేశం మరి ప్రతిపక్షానికి ఎలా ఉందో మరి అర్థం కాదు. మరి అది మంచి పద్ధతి కూడా కాదు. ఈవేళ ఈ విధానం ప్రజలందరికీ కూడా ముందుకు తీసుకురావాలనేటువంటి కూటమి ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాన్ని అడ్డుకోవడం అనేటువంటి పాలకులుగా చేసినటువంటి వ్యక్తులు ఈ విధంగా మేమంతా ఇప్పటివరకు మేధావులు అనుకున్న వాళ్ళంతా కూడా ఈ నియోజకవర్గంలో ఆ మేధావితనం లేకుండా చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళి 18 సంవత్సరాల లోపు ఉండేటువంటి పిల్లల దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చేయటం సమంజసమా కావాలనేటువంటి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అది గమనించాలి. ప్రజలు ఆ విధంగా గమనించిన దానికి ఇన్నాళ్ళు మనకి ఈ విధమైనటువంటి పాలకులు పరిపాలించారా ఈ నియోజకవర్గాన్ని అనేటువంటిది కూడా తెలుసుకోవాలి. ఏం చేస్తే చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు. మేధావర్గం దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి. మీ నాయకుడు ఏదో ఆదేశించేస్తే వెళ్ళి సంతకాల సేకరణే ముఖ్యమని చేయటం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. దొన్నపోతు ఏంటంటే దోణ కట్టండి అనేటువంటి సందాన్ని మీరంతా ప్రవర్తిస్తున్నారు. అది చాలా సిగ్గుచేటు. అంటే మీకు ఉండేటువంటి ఇప్పుడు ఉండేటువంటి విలువని దిగజార్చుకునేటువంటి విధంగా సంతకాలు సేకరణ చేస్తున్నారంటే అది ప్రజలు ఒప్పుకోరు. మరి ఈవేళ మేధావర్గం ఒప్పుకోదు. మీరు మేధావర్గాన్ని దగ్గరికి వెళ్ళండి. వెళ్ళినప్పుడు ఈ సమస్య ఎలా పరిష్కరించాలో మీకు సూచనలు చేస్తారు. అదేదో వ్యతిరేక భావంతో అంటే ఇంకా ఏదైనా కార్యక్రమాలు ఉంటే దానికి ముందుకు వెళ్ళి తీసుకెళ్ళండి. అంతేగాని మంచి కార్యక్రమాన్ని అడ్డుకోవాలనేటువంటి ఉద్దేశం మీకు ఇటువంటి వైద్య విద్యను విస్తరింపజేయకూడదు అనేటువంటి ఆలోచన మీకు రావడం చాలా తప్పుడు విధానం. అది ప్రజలు క్షమించరు మిమ్మల్ని. ఈరోజు నియోజకవర్గంలో అటు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో, అటు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అందరూ కలిపి ఇటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులైనటువంటి ఆ పాలకపక్షంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇలాగ చెడ్డ విధానం చేయడం మంచి పద్ధతి కాదు. మరి ఈరోజు సుభాష్ గారు కానీ, సత్యం గారు కానీ, చంద్రశేఖర్ గారు కానీ ఈ నియోజకవర్గంలో బీజేపీ పార్టీ నాయకులు అందరూ కూడా ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. మరి మీరు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరంతా కూడా మేము ఇప్పటివరకు మేధావర్గం అనుకున్నాం మిమ్మల్ని. మరి ప్రజలు మిమ్మల్ని క్షమించరు. అది ఇటువంటి విధానాన్ని మానుకుని ఏదైనా ఇంకోటి చెడ్డ కార్యక్రమం ఏదైనా వచ్చినప్పుడు చేయండి. ఇటువంటి కార్యక్రమానికి ఎవరు మిమ్మల్ని హర్షించరని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
Ganesh Sharma, Ramachandrapuram Shivalayam trust board chairman. ఈరోజు ఈ రాష్ట్రంలో పాలన ఎలా ఉందంటే చాలా అభివృద్ధి పథంలో నడుస్తూ ఉంటే వైసీపీ వాళ్ళు మెదడు మోకాల్లో ఇంకా అక్కడ ఆగిపోయింది. ఎందుకంటే పీపీపీ విధానంలో ఒక మెడికల్ కాలేజీలను అభివృద్ధి చేయాలని ఈ యొక్క కూటమి ప్రభుత్వం అటు నరేంద్ర మోడీ గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ నిర్విరామంగా కృషి చేస్తూ ఉంటే ఇక్కడ ఈ యొక్క దేవాలయాల దగ్గర, అలాగే దేవాలయాల లాంటి విద్యా సంస్థల దగ్గర రాజకీయం చేయడం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక పవిత్రమైనటువంటి విద్యాలయం, అక్కడ చదువు బోధించాలి తప్ప రాజకీయం మాట్లాడడం అనేటువంటిది చాలా హేయకరమైనటువంటి చర్య. కనుక ఒక దేవాలయం దగ్గర కానీ ఒక విద్యాలయం దగ్గర కానీ మనం ఒక మంచి విషయాలు బోధించాలి. మీరు ఏమైనా చెప్పగలిగితే మంచి చెప్పండి, కానీ మీరు చేసేటువంటి ఈ పనులు ఎలా ఉన్నాయంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళని తప్పుదోవ పట్టించి ఏదో భూతద్దంలో పెట్టి చూపిద్దామంటే ఎవరో అక్కడ ఉండేటువంటి విద్యార్థులు చాలా మేధస్సు కలిగేటువంటి సంపన్నులు. కనుక మన విధానాలు ఎలా ఉండాలంటే 10 మందిని తీర్చిదిద్ది ఒక ఉన్నత స్థాయికి ఎదిగేలా చేయాలి. అక్కడ మీకు కొన్ని అభ్యంతరాలు ఉండుండొచ్చు, కానీ దాన్ని చెప్పేటువంటి విధానమైనటువంటి పరిస్థితులు మీరు ఎక్కడ ప్రచారం చేయాలో అక్కడ మాత్రమే చేయాలి. కానీ గుడి దగ్గర, బడి దగ్గర, గతంలో తిరుపతి దగ్గర కూడా మీరు ఆ యొక్క అనేకమైనటువంటి ప్రచారాలు చేసుకున్నారు. ఇప్పుడు దేవాలయాల దగ్గర మొదలుపెట్టారు. మీకు బయట సొసైటీలో ఎవరో వింటలేదు, కానీ గుడికి వచ్చేటువంటి భక్తుల దగ్గర, అలాగే స్కూల్ దగ్గరికి వెళ్ళి వచ్చేటువంటి పిల్లల దగ్గర మాత్రమే మీ రాజకీయ భవిష్యత్తు అక్కడ మాత్రమే నిలబడుతుంది అనుకుంటున్నారు. కనుక ఒక్కసారి విజ్ఞతతో అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే పవిత్రమైనటువంటి దేవాలయం లాంటి విద్యా సంస్థల దగ్గర మాత్రం ఇటువంటి చర్యలు మీరు మానుకుని మా అందరికీ కూడా సహకరించి మంచి ప్రభుత్వం, మంచితనంగా నడిపిస్తున్నటువంటి ప్రభుత్వానికి ఈ యొక్క ప్రజల మద్దతు ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. కనుక నరేంద్ర మోడీ గారి విజన్తో అనేక ఇప్పుడు మెడికల్ కాలేజీలు ఉన్నత స్థాయిలో అభివృద్ధి చెందుతుంటే గత ప్రభుత్వంలో ఒక మల్లాది విష్ణు గారు ఆ యొక్క లిక్కర్ మాఫియాతో అనేక మంది ప్రాణాలు తీశారు. అప్పుడు ఎందుకు నోరు లేవలేదు, ఇప్పుడు ఎందుకు నోరు లేస్తుంది? కనుక మంచి చేద్దామని మేము ముందర తాపత్రయపడుతూ ఉన్నాం. కనుక విద్యా సంస్థల దగ్గర కానీ దేవాలయాల దగ్గర.